అయితే కొంతమంది ప్రెస్ క్లబ్లో ఉన్నటువంటి సభ్యులు ఏం మాట్లాడుతున్నారంటే, కొంతమందిని మాత్రమే ఒక జర్నలిస్టులుగా గుర్తిస్తున్నారు, సో మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు, మేము ఎంత ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నామో. ఇప్పుడు మీరు అన్నారు ప్రజా సమస్యలు బయటకు తీస్తున్నా కూడా వాళ్ళకి జీతాలు లేవు అని చెప్పేసి అని, శాలరీస్ ఎక్కడ కూడా రావు అని చెప్పేసి అని. మరి కొంతమంది మాత్రమే ఆర్థికంగా ఎదిగారు, వాళ్ళు ఎలాంటి పట్టించుకోవట్లేదు, రాజకీయ నాయకుల నుంచి వాళ్ళకి బాగానే వస్తున్నాయి, సో మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అని ఈ ప్రెస్ క్లబ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడుతున్నారు. సో దానికి మీరేమంటారు? అంటే ఇప్పుడు మీరు మొన్న కూడా మీరు చూసారు.
ఇప్పుడు సంపాదించుకోవడము, ఇది చేయడము, గుర్తింపు రావడము, అది రావడం, ఇది రావడం అంటే బ్యూరోస్ ఉంటారు, స్టాఫర్స్ ఉంటారు, వాళ్ళకి జీతాలు వస్తాయి. మిగతా కెమెరామెన్లకు, స్టాఫ్ కెమెరామెన్లకు జీతాలు వస్తాయి. ఇక మిగతా వాళ్ళకి ఎవరికి రావు.
ఓకే.
కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు కూడా ఆనరరీ పేమెంట్స్ చేస్తున్నట్టున్నాయి, మిగతా వాళ్ళకి రారు. పట్టించుకోవడం చేయడం లేదు అని అంటే జర్నలిస్ట్ను పట్టించుకునేది ఉండదు. జర్నలిస్ట్నే సొసైటీ పట్టించుకుంటుంది.
ఓకే.
ఎప్పుడు నువ్వు చేసే పనిని బట్టి.
ఓకే.
నువ్వు ఒక మంచి వార్త రాయి, నువ్వు ఒకటి చేయి, నీ వెనక తిరుగుతారు.
ఓకే. నిజంగా జర్నలిస్టులు అనేవాళ్ళు నిజమైన వార్త, నికార్సైన వార్త, వాస్తవాలే రాస్తున్నారా అంటే మీరేం చెప్తారు సార్?
అంటే ఇప్పుడు జర్నలిజం అనేది వ్యక్తుల చేతిలో లేదమ్మా. గతంలో జర్నలిస్ట్ మేనేజ్మెంట్స్ కూడా నికార్సైన జర్నలిస్టుల చేతుల్లో ఉండేది.
ఓకే. ఓకే.
మేనేజ్మెంట్ ఎప్పుడు they never forced ఎడిటర్ని కానీ మిగతా వాళ్ళను నాకు ఈ వార్త కావాలి ఇది పెట్టండి అని ఎన్నడూ ఫోర్స్ చేయలేదు.
ఓకే.
అప్పుడు ఉన్నటువంటి మేనేజ్మెంట్స్ పత్రికను పత్రికగానే నడిపిండ్రు వాళ్ళు, ఒక జర్నలిజంగానే నడిపిండ్రు.
అప్పుడు
ఇప్పుడు ఏ మేనేజ్మెంట్ కూడా they are prescribed, అంటే వాళ్ళు ఒక పార్టీ పరంగా ఉన్న సంస్థలు ఎక్కువ ఉన్నాయి. ఒక పార్టీకి పార్టీలే ఛానళ్ళు, పార్టీలే పత్రికలు ఏర్పాటు చేసిన వ్యవస్థ నడుస్తున్నది.
అవును. అంటే ఇప్పుడు ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అయితే ఏంటి, లేదంటే కొంతమంది యూట్యూబ్ నడుపుకున్న వాళ్ళు అయితే ఏంటి, కొంతమంది జర్నలిస్టులు మన శాటిలైట్ ఛానల్లో మీరు అన్నట్లు శాలరీ తీసుకొని నడిపే వాళ్ళు కూడా పార్టీ ఏ పార్టీ వస్తే వాళ్ళకి భజన చేస్తున్నారు కొంతమంది జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు కూడా అని చెప్పేసి అని అంటున్నారు. దానికి మీ సమాధానం?
అంటే తప్పదు కదా, ఇప్పుడు ఉద్యోగాలు కాపాడుకోవాలి.
ఓకే.
భజన అంటే నేను భజన తప్పన కానీ తప్పు అని నేను అంటాను. ఎందుకంటే ఇప్పుడు మేనేజ్మెంట్ ఏ చెప్తే చేయాలమ్మా. సింపుల్ విషయం చెప్తున్నా.
ఓకే.
నువ్వు ఒక వార్త పంపుతావు, ఆ వార్త అధికార పార్టీకి అగెనెస్ట్ అయితే అక్కడ ఉన్న మేనేజ్మెంట్ ఈ వార్త వేయాలని, ఎందుకంటే అధికార పార్టీ నుంచి Advertisements వస్తాయి, వేయలేరు.
ఓకే.
కాకపోతే దాన్ని డైల్యూట్ చేసేస్తారు. అదేమన్నా బ్రేకింగ్ వార్త అయితే డైల్యూట్ చేస్తారు, ప్రతిపక్ష వాళ్ళు దాన్ని హెడ్లైన్ చేసేస్తారు.
ఓకే.
అది నడుస్తున్నది, ఆ డిఫరెన్షియేషన్ నడుస్తున్నది.